ఉత్తకథే అయింది అలా. ఇగో లిక్కర్ కేసు ఉత్తకథే, అభియోగాలు తప్ప ఆధారాలు లేవు. ఈడీ సిబిఐ తీరును తప్పుపట్టిన సుప్రీం, నిందితులే అప్రూవల్ గా మారిన వైనం, ఆ స్టేట్మెంట్లు చెల్లుబాటు కావని వ్యాఖ్య. పిఎంఎల్ఏ సెక్షన్ 45/1 పైన సంచలనమైన తీర్పు. ఈడీ సిబిఐ దర్యాప్తులలో అడుగడుగునా డొల్లతనం అంటూ కూడా చూడొచ్చు. కొండంత రాగం తీసి కూసింత పాట పాడినట్లుగా ఉంది కేంద్ర దర్యాప్తు సంస్థల తీరు. ప్రపంచ నివ్వరబోయే కుంభకోణం అంటూ లిక్కర్ స్కామ్, లిక్కర్ పాలసీపై అభియోగాలు మోపిన కేంద్ర సంస్థలు ఈడీ సిబిఐ ఇప్పటి వరకు ఒక్క ఆధారాన్ని చూపెట్టలేకపోయాయి. పైపెచ్చు వాటి పనితీరు తీవ్ర స్థాయిలో సుప్రీంకోర్టు ఎండగట్టడం గమనార్హం. నెల నెలలు ముద్దాయిలను జైల్లో పెట్టి దర్యాప్తు పేరుతో సమయాన్ని వృధా చేయడం తప్ప మరొకటి లేదు. ఢిల్లీ లిక్కర్ పాలసీ కేసులో కుంభకోణం కంటే కుట్రకోణం ఎక్కువగా ఉందన్న చర్చ జరుగుతుంది. పిఎంఎల్ఏ సెక్షన్ 45/1 పైన సుప్రీం ధర్మాసనం చేసిన వ్యాఖ్యలు పలు కేసులకు మార్గదర్శనం కానుంది. ఈడీ సిబిఐ దర్యాప్తు లిక్కర్ పాలసీ కేసులో ఉన్న డొల్లతనాన్ని బయట పెడతాయని న్యాయ నిపుణులు చెప్పిన పరిస్థితి కనబడుతుంది. ఇదేంది అంటే prevention of money laundering act ముద్దాయి కస్టడీలో ఉన్నప్పుడు ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ అంటే ఈడీకి ఇచ్చే నేరారోపణ స్టేట్మెంట్లు కోర్టులో సాక్ష్యంగా అనుమతించబడవని సుప్రీంకోర్టు స్పష్టం చేసింది. బీఆర్ఎస్ mlc kavitha బెయిల్పై వాదనల సందర్భంగా సుప్రీం ధర్మాసనం చేసిన వ్యాఖ్యలు ఇవి. దీంతో ఢిల్లీ లిక్కర్ పాలసీ కేసు దూది పింజలా తేలిపోయిందన్న చర్చ జరుగుతుంది. రాజకీయ కోణంగా ప్రకారం మాత్రం చూస్తే ఇది కేవలం ఏదీ లేదు. ఒకసారి చూడండి, ఇంకా బలంగా నిలబడతా, తప్పు చేయొద్దు, తప్పు చేయలేదు, కడిగిన ముత్యంలా బయటకు వస్తా. హైదరాబాద్లో కవితకు బీఆర్ఎస్ శ్రేణులు ఘన స్వాగతం. నేడు ఎర్రవెల్లిలో కేసీఆర్తో భేటీ అంటూ కూడా చెప్పొచ్చు. నేనైతే ఒకటి చెప్తా, అది రేవంత్ రెడ్డి అయినా, కాంగ్రెస్ పార్టీ అయినా, బీఆర్ఎస్ పార్టీ అయినా, భారతీయ జనతా పార్టీ అయినా, తెలంగాణ జనసమితి అయినా, సిపిఐ అయినా, సిపిఐ ఎంఎల్ అయినా, జనసేన అయినా, తెలుగుదేశం అయినా, ప్రజాశాంతి పార్టీ అయినా, లేకపోతే ఇంకే పార్టీ అయినా కానివ్వండి, నేను క్లారిటీగా చెప్తున్నా, ఒక వ్యక్తి మీద అకారణంగా కేసులు పెట్టినా, కేసులు పెట్టి హింస దలుచుకున్నా, దాడులు చేసినా ఆ వ్యక్తికి 1% ఉన్న బలం 1000% పెరుగుతుంది. ఇది మాత్రం వాస్తవం, ఇది మాత్రం సత్యం. కేసులతో ఎవడెవడైతే అక్రమ కేసులు పెట్టి మనిషిని బదనాం చేస్తాడో వాడు రాడ్డు తెలుతాడు. నా భాషలో చెప్పాలంటే ఇక వాడికి అతీత శక్తులు అన్నీ వచ్చేస్తాయి. మానసికంగా దృఢత్వం వస్తుంది, దాంతోపాటు శారీరకంగా గట్టిపడతాడు, అన్ని రకాలుగా కూడా ఎదుర్కొందాం. ఏదైతే అదే నా పానం పోయే ముందు ఇంకోని పానం తిత్తమనే కాడికి వస్తుంది, చివరికి గాడికే పోతుంది. చెప్తున్నా కదా, ఇక్కడ kavitha అయినా ఏవై కేసులలో ఎవరినైనా అక్రమంగా కూడా బంధించినా, అక్రమ కేసులు పెట్టి ఇబ్బంది పెట్టినా ప్రభుత్వాలకే ముప్పు. అది అధికారి, ముఖ్యమంత్రి, ప్రధానమంత్రి, రాష్ట్రపతి, లేకపోతే అమెరికా అధ్యక్షుడు, చైనా, ఇవన్నీ చూడడాడు. నేను చెప్తున్నా కదా, కేసులో ఒక్కసారి కనుక లీనమైన తర్వాత, అక్రమ కేసులు పెట్టిన తర్వాత భయంకరమైన విస్ఫోటన ఉంటుంది. నేను చెప్తున్నా కదా, లావా కంటే భయంకరంగా ఉంటుంది. మీరు అవునన్నా కాదన్నా అదే గుర్తుపెట్టుకోరు, ఖచ్చితంగా కూడా అదే జరుగుతుంది. నేను చెప్తున్నా కదా ఈ కేసులకు సంబంధించి.